Karimnagar, Medak, Nizamabad, Adilabad పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఆల్రెడీ మొదటి ప్రాధాన్యత ఓట్ల కౌంటింగ్ అయిపోయింది. ఆల్రెడీ ఇప్పుడు ఎలిమినేషన్ ప్రక్రియ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో చిన్నమైల్ అంజిరెడ్డి 5,000 ఓట్ల పైచిలుకు సాధించారు. ఇప్పుడు ఎలిమినేషన్ ప్రక్రియ కూడా కొనసాగింది. సార్, అతనితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగింది కదా, అందులో కూడా మీరే అంటే లీడ్లో ఉన్నారా?
మేమే లీడ్లో ఉన్నాం. సీరియల్ నెంబర్ 1, 2, 3 ఏ విధంగా అవుతుందో అదే విధంగా నడుస్తూ ఉంది. అదేవిధంగా పోలు ఓట్లు అయినాయి. దాని సెకండ్ ప్రాధాన్యత, థర్డ్ ప్రాధాన్యత ఓటు కూడా మాకు బాగానే వేసారు. ఇప్పుడు సుమారు 6,000 దాకా మేము మెజార్టీలో ఉన్నాం.
ఇప్పటి వరకు అంటే ఎంతమందిని ఎలిమినేషన్ చేశారు సార్?
ఇప్పటి వరకు ఇంచుమించుగా 46 మందిని ఎలిమినేషన్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఆల్రెడీ అంటే థర్డ్ ప్లేస్లో ఉన్న బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఆ ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగే వరకు అప్పటికున్న లెక్కింపులో మాత్రం ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ఖచ్చితంగా ఎక్కువ నాకు ఓట్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అంటారు. దీనిపై మీ అభిప్రాయం?
ఇంపాసిబుల్, అది రాదు. ఎందుకంటే 6,000 ఇది ఇక్కడ తక్కువ ఉంది. ప్రసన్న హరికృష్ణకు కాంగ్రెస్కు 10,000 తక్కువ ఉన్నది. నాకు ప్రసన్న హరికృష్ణకు 16,000 డిఫరెంట్ ఉన్నది. అది చేరుకోలేదు. ఎందుకంటే ఈ ఇండిపెండెంట్ మొత్తం తీసుకుంటే 13,466 ఓట్లు ఉన్నాయి. దాంట్లో కొన్ని చెల్లినాయని పడతా ఉన్నాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏ కోనన్నా 1, 2 సీరియల్ ప్రకారమే ఉంటుంది. దానికి ఇబ్బంది ఏం లేదు. 100% విన్నింగ్ ఛాన్సెస్ ఉంటుంది.
అంటే కావాలనే బీజేపీ ఎక్కువ మంది ఇండిపెండెంట్ అభ్యర్థులను పోటీలో నిలబెట్టింది, కావాలని మా ఓట్లు చీలిక రావడానికే ఈ పన్నాగానికి పాల్పడిందని కూడా ఇంతకుముందు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆరోపణ వ్యక్తం చేస్తున్నాడు. దీనిపై మీరేమంటారు?
గతంలో ఇలా పడ్డారు వాళ్ళు, ఇప్పుడు ఇలా పడ్డారు, ఇంతకుముందు ఇలా పడ్డారు. వాళ్ళు ఎవరెవరో మనకు తెలియదు. దాన్ని బట్టి నిదర్శనం, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. తెలియనప్పుడు మాకేం అవసరం ఇలా పెట్టడానికి? దానిలో ఇంకొకటి మీరు పెద్ద జోక్ ఏంటంటే, నరేందర్ రెడ్డి అనే క్యాండిడేట్ నరేందర్ రెడ్డి పేరు మీద ఇలా పెడితే నా తప్పు, నాకు సంబంధం ఏంది? మా పార్టీ వైపు అందరు ఉన్నారు, ప్రజలు మొగ్గు చూపిస్తారు. ఎందుకు మొగ్గు చూపిస్తారు అంటే భారతీయ జనతా పార్టీ మొన్న ఇన్కమ్ ట్యాక్స్ ఫేవర్ చేసిన తర్వాత బాగా మొగ్గు చూపిస్తారు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చకపోతే చాలా ప్రజలు విశ్వాసం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వము 10 సంవత్సరాలు కోల్పోతే ఈ ప్రభుత్వం మీద కేవలం 14 నెలల విశ్వాసం కోల్పోయింది. ఇదే నిదర్శనం. 42 కాన్స్టిట్యూన్సీలు అంటే not a joke. మీరు దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మేధావులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, నిరుద్యోగులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, అధ్యాపకులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన పిఆర్సీ అయినా డిఎల్ అయినా, అరే కనీసం surrender value, surrender leaves amount కూడా ఇవ్వకపోవడం, కనీసం వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్ అమౌంట్ కట్టకపోవడం చాలా దారుణంగా ఉంది.
అంటే ఇప్పుడు ఈ తుది దశ అంటే ఈ మొత్తం కౌంటింగ్ తుది దశకు వచ్చేసరికి ఎంత టైం పట్టబోతుంది?
ఎట్టి పరిస్థితుల్లో 8, 9 అవుతుంది ఈ రాత్రి కావచ్చు. దీనికి ఇబ్బంది ఏం లేదు. అది ఎలిమినేషన్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది.
సార్, ఇప్పుడు ఆల్రెడీ అంటే టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా కైవసం చేసుకున్నారు. మరికొద్ది గంటల్లో ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా బీజేపీ కైవసం చేసుకోబోతున్న వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఉత్తర తెలంగాణలో మొత్తానికి అయితే బీజేపీ పాగా వేయబోతుందంటారా?
100% ఇదే నిదర్శనం. అంతకన్నా మించి ఏంది? టోటల్ ఏది గాలి వీస్తూ ఉన్నది. ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారు. దాన్ని బట్టి మనం నల్లేరు మీద నడక అవుతుందని నేను అనుకుంటున్నాను.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే ఇప్పటి వరకు అయితే లీడింగ్లో ఉన్నాను. ఖచ్చితంగా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా బీజేపీ కైవసం చేసుకుంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఇటు తెలంగాణలో మేము ఖచ్చితంగా పార్టీ పాగా వేయబోతుందని కూడా అతను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.